Hi friends, welcome back to my channel. అందరూ ఎలా ఉన్నారు? I hope మీరందరూ కూడా బాగుండాలని కోరుకుంటున్నాను. ఇవాళ మన వీడియో అయితే కిచెన్ క్లీన్ చేస్తున్నాను అన్నమాట. కిచెన్తో పాటు నా వర్క్స్ అన్నీ కూడా నేను మీతో షేర్ చేస్తాను. ఇవాళ డే మొత్తం కూడా నా వర్క్స్తోనే కంప్లీట్ అయిందన్నమాట. ఏమేం వర్క్స్ చేశాను అనేది మీకు క్లియర్గా చూపిస్తాను. ఫస్ట్ అయితే కిచెన్లో మెయిన్ ఇంపార్టెంట్ ఫ్రిడ్జ్ క్లీన్గా ఉంటేనే మనకి వెజిటేబుల్స్ తీసుకోవడానికి హ్యాపీగా అనిపిస్తుంది కదా. సో ఫ్రిడ్జ్ క్లీనింగ్తో అయితే ఈరోజు కిచెన్ క్లీనింగ్ అయితే స్టార్ట్ చేస్తున్నాను. ఈరోజు ఒక్కరోజైతే ఫ్రిడ్జ్ అండ్ పూజ గది క్లీన్ చేసుకోవడంతోనే సరిపోయింది. ఈరోజు నేను ఏమేం క్లీన్ చేశాను అనేది ఈ వీడియోలో మీకు క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. First of all early morning అయితే పనులన్నీ కూడా కంప్లీట్ చేసుకున్నాను. పనులన్నీ కూడా కంప్లీట్ చేసుకొని ఫ్రిడ్జ్ అయితే క్లీన్ చేస్తున్నాను అన్నమాట. చాలా డేస్ అయిపోయింది ఇంకా ఫ్రిడ్జ్ అనేది క్లీన్ చేయక. అందుకే ఈరోజు ఫ్రిడ్జ్తో పాటు ఫ్లోర్ అంతా కూడా క్లీన్ చేస్తున్నాను. ఫస్ట్ అయితే ఫ్రిడ్జ్లో ఉన్న అన్ని ఐటమ్స్ అన్నీ కూడా తీసి పక్కన పెట్టేశాను. ఫ్రిడ్జ్ని ఎలా క్లీన్ చేశానంటే మనం ఫ్లోర్ ఎట్లా క్లీన్ చేస్తామో మొత్తం వాటర్ వేసి అట్లా క్లీన్ చేసుకున్నాను. అది ఎట్లా చేసుకున్నా అంటే మొత్తం కూడా సోడా అలాగే ఉప్పు కొంచెం అంతా నిమ్మకాయ వేసి ఫ్రిడ్జ్ లోపల మొత్తం కూడా తోమేశాను. మనం గిన్నెలు ఎలా తోముకుంటామో అలాగా మొత్తం కూడా క్లీన్ చేశాను అన్నమాట. లోపల వరకైతే అయిపోయింది. మొత్తం వాటర్ అనేవి బయటకు వచ్చేస్తాయి కదా. సో వచ్చినప్పుడు ఇంకా ఫ్లోర్ అంతా కూడా వాటర్ అయిపోయాయి అన్నమాట. ఇప్పుడు ఫ్లోర్ అంతా కూడా క్లీన్ చేస్తున్నాను. సో ఫ్రిడ్జ్ అయితే చాలా టైం పట్టింది క్లీన్ చేసుకోవడానికి. సో ఈరోజు ఈ వీడియో అయితే మొత్తం కూడా వర్క్సే అన్నమాట. ఒకవేళ మన ఛానల్ని ఎవరైతే ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు మన వీడియో నచ్చితే మాత్రమే సబ్స్క్రైబ్ చేసుకోండి, బలవంతం ఏం లేదు ఫ్రెండ్స్. సో మీకు మన వీడియోలు నచ్చితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని ఒక చిన్న లైక్ ఇవ్వడం మాత్రం మర్చిపోకండి. లైక్ కూడా అది కూడా మీకు ఇష్టమైతేనే లైక్ ఇవ్వండి. మీకు ఈ వీడియో వర్క్ చేసింది కానీ మీకు ఏదైనా మోటివేషన్గా అనిపిస్తుందని చెప్పేసి మీకు ఈ వీడియో అయితే షేర్ చేయడం జరుగుతుంది. మీకు మోటివేషన్గా అనిపిస్తే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ ఫ్రిడ్జ్ వరకు క్లీన్ అయిపోయింది. అండ్ ఇప్పుడైతే నేను ఫ్రిడ్జ్ కవర్స్ కూడా ఖరాబ్ అయిపోయినాయి అని చెప్పేసి నేను వేరే సీట్ మార్క్స్ అయితే వేరేవి తీసుకున్నాను. సో ఎందులో తీసుకున్నాను ఏంటిది అనేది కూడా మీకు క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను అన్నమాట. సో నేనైతే ఫ్లిప్కార్ట్లో తీసుకున్నాను. వీటి కాస్ట్ వచ్చేసి నాకు 200 పడింది. 4 సీట్స్ వచ్చాయి లోపల వేయడానికి. అలాగే పైన ఫ్రిడ్జ్ కవర్ వచ్చింది, హ్యాండిల్కి పెట్టడానికి అయితే అది వచ్చిందన్నమాట.
మీకు ఎవరికైనా ఇవి నచ్చితే చెప్పండి, నేను లింక్ అనేది మీకు డిస్క్రిప్షన్లో ఇస్తాను, ఎవరైనా కొనుక్కోవాలనుకుంటే. నేను చాలాసార్లు మీషోలో ఆర్డర్ చేశాను, బట్ నాకు అంత క్వాలిటీ అనిపించలేదు. అయినా ఈసారి ఫ్లిప్కార్ట్లో చేద్దామని చెప్పేసి మంచిగా కొంచెం కాస్ట్ ఎక్కువైనా పర్లేదు అని చెప్పేసి ఫ్లిప్కార్ట్లో అయితే చేశాను. క్వాలిటీ మంచిగానే వచ్చింది. నార్మల్గా మెత్తగా లేవు, పేపర్ లాగా గట్టిగా ఉన్నాయి. ప్లాస్టిక్ పేపర్ ఉంటుంది కదా, అట్లా అంతకంటే మంచిగా ఉన్నాయి అన్నమాట. క్వాలిటీ వైజ్ అయితే చాలా బాగుంది. వీటికి మార్క్స్ అయితే నేను 100కి 100 ఇస్తాను అన్నమాట. ఇవి మనకి తోమడానికి, నార్మల్గా మనం క్లీన్ చేసుకోవడానికి కూడా ఈజీగా ఉంటుంది. అలాగే మనకి మంచిగా కలర్ఫుల్గా కూడా కనిపిస్తుంది అన్నమాట. అట్లాగే నేను ఇది నాకు ఒక రోజు ముందు వచ్చిన ఆర్డర్ అన్నమాట. నేను ఆల్రెడీ మీకు నేను షార్ట్లో చూసే వాళ్ళకి తెలుస్తుంది, అండ్ మన లాంగ్ వీడియోస్ చూసే వాళ్ళకి కూడా తెలిసుంటుంది. నేను ఆల్రెడీ ఈ షార్ట్ అనేది పోస్ట్ చేశాను. నేను ఆన్లైన్లో బ్యాంగిల్స్ అయితే పెట్టుకున్నాను అన్నమాట. లాంగ్ వీడియోస్ చూసే వాళ్ళకి హెల్ప్ అవుతుందని చెప్పేసి దాంట్లోని దీంట్లో కూడా మీకు చూపించాలని చెప్పేసి చూపిస్తున్నాను. సో బ్యాంగిల్స్ అయితే నేను మీషోలో ఆర్డర్ పెట్టుకున్నాను. చాలా బాగున్నాయి, క్వాలిటీ ఉన్నాయి. మనకి 200కి 12 సెట్స్ అన్నమాట. మనం బయట ఒక్కొక్క సెట్కే మనం 60 రూపీస్ 70 రూపీస్ అట్లా పెడతాం కదా, అట్లా పెట్టుకోకుండా మనం ఇలా మంచిగా ఆన్లైన్లో పెట్టుకుంటే మనకి తక్కువ కాస్ట్ ఉంటుంది. అలాగే మనకి బెనిఫిట్ అన్నమాట. ఎక్కువ కాస్ట్ పెట్టాలి వాళ్ళకి ఆ బెనిఫిట్. అలాగే మనకి శారీస్కి కూడా మంచిగా మ్యాచింగ్ అవుతాయి కదా. సో మీకు ఇష్టం ఉంటే నాకు కామెంట్ చేయండి, నేను లింక్ అనేది డిస్క్రిప్షన్లో ఇస్తాను. ఆల్రెడీ నేను ఒక షార్ట్ ఉంది, మన షార్ట్లోకి వెళ్ళి చూడండి, దాంట్లో కూడా ఉంది. అండ్ ఇంకా ఇప్పుడైతే ఫ్రిడ్జ్ అంతా కూడా క్లీన్ చేసిన అన్నమాట. క్లీన్ చేసిన తర్వాత పాత సీట్స్ ఉండే ఇంతకు ముందు ఫ్రిడ్జ్లో, వాటిని ఏం చేయాలో అర్థం అవ్వక ఇంకా మనం బాటిల్స్ పెట్టుకుంటాము, అప్పుడప్పుడు మనం పేపర్ వేసి పెట్టుకుంటాము, ఆ పేపర్ చేంజ్ చేస్తూ ఉంటాం కదా. సో పాత సీట్స్ మంచిగా తోమేశానన్నమాట. క్లీన్ చేసేసి ఇంకా మనకి బాటిల్స్ పెట్టే ప్లేసులల్లో మనం ఇంకా మిగిలిపోయిన రవ్వ ప్యాకెట్స్ కానీ అట్లాంటివి పెట్టుకుంటాం కదా. అట్లాంటివి పెట్టుకున్నప్పుడు మనకి ఏమంటే అవే ఒలకకుండా ఏది అంటకుండా ఇంతకు ముందు యూజ్ చేసిన సీట్స్ని కొలత బట్టి కట్ చేశానన్నమాట. కట్ చేసి ఇలా బాటిల్ సైడ్స్కి కానీ లెమన్స్ పెట్టుకోవడానికి కానీ ఇటు సైడ్ ఉన్న డోర్కి మొత్తం కూడా నేను వేసేసాను. ఇప్పుడైతే నేను ఫ్లిప్కార్ట్లో తీసుకున్నాను కదా, అవి కూడా వేసేసాను. చాలా బాగున్నాయి. మీకు నచ్చితే చెప్పండి, లింక్ అనేది డిస్క్రిప్షన్లో ఇస్తాను, మీరు కూడా తీసుకోండి. క్వాలిటీ అయితే నిజంగా చాలా బాగుంది. అండ్ ఇప్పుడు పాత మంచిగా కట్ చేసి చూడండి, ఈ విధంగా అయితే పెట్టేసుకున్నాను అన్నమాట. మనకి ఇంకా ఏ డస్ట్ పడ్డా ఏం పడ్డా కూడా డైరెక్ట్గా మనకి గ్లాస్ ఖరాబ్ కాకుండా ఉంటుంది. మంచిగా అనామత్తు కూడా మనం స్పీడ్గా తీసేసుకొని మంచిగా దాన్ని వాష్ చేసుకొని ఎండలో పెట్టేసుకొని మంచిగా మనం మళ్ళీ వేసుకోవచ్చు అన్నమాట. పేపర్ లాగా పడేయాల్సిన అవసరం అయితే ఉండదన్నమాట. ఇంకా ఇప్పుడైతే ఫ్రిడ్జ్లో నుండి తీసిన వెజిటేబుల్స్ అన్నీ కూడా ఒక్కొక్క దాంట్లో పెట్టేసుకుంటున్నాను అన్నమాట. నేను నిన్న వెజిటేబుల్స్ అనేవి తీసుకున్నాను. సో దేని దానికి సపరేట్గా బాక్సులలో అయితే నేను పెట్టుకుంటున్నాను. టమాటాలకు ఒకటి సపరేట్గా అండ్ మిర్చి ఇంకా మిగతా వెజిటేబుల్స్ అన్నీ కూడా పెట్టేసుకుంటున్నాను. అండ్ ఇంకోటి ఏంటంటే మీకు నేను ఆల్రెడీ షార్ట్ కూడా చేశాను, షార్ట్స్ చూసే వాళ్ళకి అర్థమవుతుంది. నేను ఫ్రిడ్జ్లో మ్యాక్సిమం చాలామందికి తెలిసి ఉండొచ్చు, తెలియకపోవచ్చు. తెలియని వాళ్ళ కోసం అయితే చెప్తున్నాను, తెలిసిన వాళ్ళ కోసం అయితే కాదు. అంటే తెలియని వాళ్ళకి యూజ్ అవుతుంది కదా అని నా చిన్న ఒక హోప్ తోటి అయితే చెప్తున్నాను అంతే. ఫ్రిడ్జ్లో మనము ఏదైనా బాక్స్ అవసరం లేని బాక్స్లో కానీ, మన దగ్గర ఉన్న బాక్స్లో కానీ, ఖాళీ బాటిల్స్లో కానీ చింతపండు పెట్టుకొని మనం ఫ్రిడ్జ్లో పెట్టుకున్నాం అనుకో, మనకి ఇప్పుడు తీసి కొత్త చింతపండు అంటాం కదా, సో మన కొత్త చింతపండు లాగానే మనకి ఉంటుందన్నమాట. ఫ్రిడ్జ్లో పెట్టుకోవడం వల్ల మనకి చింతపండు అనేది నల్లగా పడకుండా మనకి ఇప్పుడు తీసుకున్నామా అన్నట్టుగానే ఉంటుందన్నమాట. సో కావాలంటే మీరు ఒకసారి చూడండి, ట్రై చేయండి. మ్యాక్సిమం అయితే నేను ప్రతి ఇయర్ కూడా చింతపండు కొట్టేసి బాక్సులలో ప్యాక్ చేసేసుకొని ఫ్రిడ్జ్లో అయితే పెట్టుకుంటాను. సో ఈ విధంగా అయితే నా ఫ్రిడ్జ్ క్లీనింగ్ అయిపోయింది. అండ్ ఫ్రిడ్జ్లో అన్నీ కూడా నీట్గా సర్ది పెట్టుకున్నాను అన్నమాట. నెక్స్ట్ అయితే దేవుళ్ళ గుడి, నాకున్న చిన్న గుడిని అయితే నేను క్లీన్ చేసుకుంటున్నాను. మీ అంటే ఒక్కొక్కరికి ఒక్కోలాగా ఉండొచ్చు, చిన్న గుడే కదా అట్లా ఇట్లా అనుకోవచ్చు. అట్లా అని కాకుండా నాకున్న చిన్న వంటగదిలో ఒక చిన్న దేవుడి గుడి అయితే ఇదన్నమాట. నేను క్లీన్ చేసేసుకుంటున్నాను దేవుని గుడిని కూడా. సో అందులో అయితే పేపర్ సీట్ వేసాను, అది తీసేసుకుంటున్నాను. అదంతా కూడా తీసేసుకొని నీట్గా మంచిగా వాటర్తో క్లీన్ చేసేసుకున్నాను. దాంట్లో ఉన్న దీపాలు, పంచపాల దేవుళ్ళు అన్నీ కూడా నేను నీట్గా కడిగేసుకున్నాను, గంగ నీళ్ళతో కడిగేసుకొని. అండ్ దీపం కూడా పీతాంబర్తోనైతే క్లీన్ చేశాను అన్నమాట. సో ఇవన్నీ కూడా మంచిగా బొట్లు పెట్టేసుకొని పెట్టేసుకుంటున్నాను. అండ్ ఇంకా పనులన్నీ కూడా ఈవినింగ్ వరకు అయితే అన్నీ కూడా కంప్లీట్ చేసేసుకున్నాను, క్లీనింగ్ వర్క్స్ అన్నీ. అండ్ ఇది వచ్చేసి ఈవినింగ్ అన్నమాట. ఇంకా ఈవినింగ్ అయితే నేను ఆఫ్టర్నూన్ అయితే ఇంకా దేవుళ్ళన్నీ కూడా కడిగేసుకున్నాను. ఈ విధంగా ఇలా నా వర్క్స్ అయితే కంప్లీట్ చేశాను ఈరోజు. ఇంకా క్లీనింగ్ వర్క్స్ అయితే చాలా ఉన్నాయి. మీకు డైలీ వ్లాగ్స్లో అయితే వస్తాయి.
ఎవరైనా మన వీడియోస్ని చూడాలి.
అన్న ఇంట్రెస్ట్ ఉంటే మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. I hope like this video, please do like and share, subscribe చేసుకోవడం మర్చిపోకండి ఫ్రెండ్స్. ఇప్పుడైతే ఇంకా ఈవినింగ్ అయితే నేను పూజ చేసేస్తున్నాను అన్నమాట. ఎవ్రీడే ఈవినింగ్ కూడా నేను ఇంట్లో దీపం పెట్టేసుకొని అగరబత్తీలు పెట్టేసి పూజ చేసుకుంటానన్నమాట. మీరు కూడా ఇలానే చేస్తారని అనుకుంటున్నాను. ఈ వీడియో నచ్చితే ఒక లైక్ ఇవ్వడం మర్చిపోకండి. అండ్ మీకు ఈ వీడియో నచ్చితేనే లైక్ ఇవ్వండి, మీకు బలవంతం ఏం లేదండి.
చాలామంది వీడియోస్ చూస్తారు కానీ లైక్ ఇవ్వరు. అది ఎవరిష్టం వాళ్ళది, నో ప్రాబ్లం. చెప్పే బాధ్యత మాత్రం మాది, అంతే. Thank you for watching. Next month ఇప్పటివరకు నన్ను సపోర్ట్ చేస్తూ, నా ఛానల్ని లైక్ చేస్తూ, నా వీడియోస్కి లైక్ ఇచ్చే వాళ్ళందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలండి. Thank you, thank you so much. నన్ను ఇప్పటివరకు సపోర్ట్ చేస్తున్నట్టు మీరు ఇంకా ఇలానే సపోర్ట్ చేయాలని కోరుకుంటున్నాను. Thank you friends, bye bye. Next వ్లాగ్లో మళ్ళీ కలుద్దాం.